ఖచ్చితత్వం లేదు, ఖచ్చితంగా డెఫినెట్గా వస్తుంది అన్నది ఏమీ లేదు. ఎందుకని మీరు అడగచ్చు. ఒక 20% ఆఫ్ the కపుల్స్లో భార్య భర్త ఇద్దరికీ నార్మల్ రిపోర్ట్స్ ఉన్నా కూడా పిల్లలు కాకపోవచ్చు. ఎందుకు అంటే ఇమ్యూనాలజీ ప్లేస్ ఎ రోల్. ఇంతవరకు ఆ టెస్టులు ఇంకా బాగా డెవలప్ కాలేదు. ఆ పర్టికులర్ స్పర్ము ఆ పర్టికులర్ సర్వీక్స్ యాక్సెప్ట్ చేయకపోవచ్చు. సో యాంటీ స్పర్మ్ యాంటీబాడీస్ అనేటివి కొన్ని తయారైపోయి అది లోపలికి రాకుండా ఆపేస్తుంటాయి. ఎనీహో ఎక్కువ సక్సెస్ రేటు ఉండే పద్ధతులు ఏంటి అనేది చెప్తాను. అమ్మాయిలకు యూజువల్గా మెన్స్ట్రల్ సైకిల్ ఎప్పుడైతే బ్లీడింగ్ అవుతుందో దాన్ని డే 1గా కన్సిడర్ చేస్తాం. యూజువల్గా డే 2 నాడు వెళ్ళి మీరు దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్ గారిని కలిస్తే వారు హార్మోనల్ ఇవాల్యుయేషన్ చేస్తారు. ఎస్ట్రోజన్ ఎంత ఉంది, ప్రొజెస్టరాన్ ఎంత ఉంది, మిగతా హార్మోన్లు ఎలా ఉన్నాయి, ప్రొలాక్టిన్ ఎలా ఉంది అనేది వారు చూసుకుంటారు. ఇది యూజువల్గా అవసరం అనుకుంటే ఓవేరియన్ స్టిమ్యులేషన్ అనే ఒక ప్రక్రియ ద్వారా మీకు తగినటువంటి మందులు ఇచ్చేసి 10th day నుంచి స్కానింగ్ స్టార్ట్ చేస్తారు. 10th లేదా ఆల్టర్నేట్ డేస్ అలా చేస్తూ వస్తుంటే 13th day నాడో 14th day నాడో మెజారిటీ ఆఫ్ the పీపుల్కు follicle పూర్తి డెవలప్ అవుతుంది. 18 to 20 mm size వస్తుంది. At the same time endometrium కూడా మినిమం 8 మిల్లీమీటర్స్ వచ్చినప్పుడే ఆ ప్రెగ్నెన్సీ నిలుస్తుంది. కనుక వారు స్కాన్ చేసి చెప్పినప్పుడు టైంలో సంసారం చేస్తే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. యూజువల్గా మగవాళ్లకు ఒకసారి సెమెన్ బయటకు వస్తే ఒక్కొక్కసారి మళ్ళీ త్వరగా రాకపోవచ్చు. ఒకసారి మనం గేదెకు పాలు పిండితే మళ్ళీ వెంటనే ఇంకో ఫ్యూ అవర్స్ తర్వాత పిండితే రాదు. అలాగే అందుకని మగవాళ్ళు ఏం చేయాలంటే 10th day నుంచి ఆల్టర్నేట్ డే సంసారం చేయాలి. ఎనీహో సెమెన్ కనుక అమ్మాయి వెజైనాలో పడితే 24 అవర్స్ బతికి ఉంటుంది కనుక ఏదో ఒక టైంలో ఆ ఊసైట్కు ఈ స్పర్మ్ కలిసే అవకాశం ఉంటుంది. కనుక మగవాళ్ళేమో 10th day నుంచి 17th day వరకు ఆల్టర్నేట్ డే సెక్స్ చేయాలి. మిగతా టైంలో కూడా మీరు చేయొచ్చు, అది మీ ఎంజాయ్మెంట్ కోసం. పిల్లల కోసం అయితే 10th day నుంచి 17th day alternate day sex. ఆ ఆల్టర్నేట్ డే సెక్స్ చేస్తున్న టైంలో ఆ వారం రోజులు కూడా సాధ్యమైనంత వరకు వేడి నీళ్ళతో స్నానం చేయకుండా ఉండడము, కొంచెం లూజ్ బట్టలు వేసుకోవడం, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం, హెవీగా తినకపోవడం, ఇవన్నీ చేసుకోవాలి. ఇదంతా ఒక సెటప్. అటువంటప్పుడు కూడా ఒకవేళ ప్రెగ్నెన్సీ రాలేదు అనుకోండి, అప్పుడు మీ సెమన్నే డాక్టర్ గారు, లేడీ డాక్టర్స్ యూజువల్గా కలెక్ట్ చేసి దాంట్లో డెడ్ స్పర్మ్స్, పస్ సెల్స్ వీటన్నిటిని కూడా సెంట్రిఫ్యూజ్ అనే మెకానిజంలో సెపరేట్ చేసి దాన్ని సెమన్ ప్రిపరేషన్ అంటారు. సో మనం పొలంలో వ్యవసాయం చేసినప్పుడు మంచి విత్తనాలే పెడతాం. వచ్చిన పంటను పంట వచ్చినట్టు వచ్చినట్టు మళ్ళీ నెక్స్ట్ పంట కోసమని విత్తనాలుగా వాడాం.
పెద్ద విత్తనాలు వేరిస్తాం, జల్లెడ పట్టిస్తాం. సో అలాగే ఈ సెమన్లో కూడా చెడ్డవి అన్నీ, పనికిరానివి, తల లేనివి, కాళ్ళు లేనివి, చేతులు లేనివి, ఇలాంటి తోకలు లేనివి, ఇలాంటివి ఎన్నో ఉంటాయి. వాటిని అన్నింటినీ సెపరేట్ చేసేసి హెల్దీగా ఉన్న స్పర్మ్స్ తీసుకొని వాళ్ళు ఐయుఐ అనే ప్రక్రియ ద్వారా ఇంట్రా యూటరైన్ ఇన్సెమినేషన్, యూట్రస్ లోపల వేస్తారు సిరింజ్ ద్వారా. మీరు సంసారం చేసినప్పుడు యూట్రస్ ముఖద్వారం, సర్విక్స్ అంటాం, అక్కడ దాకా వెళ్ళి ఆగిపోతుంది. సో ఈ సర్విక్స్ దగ్గర ఒక్కొక్కసారి యాంటీస్పర్మ్ యాంటీబాడీస్ ఉండడం వల్ల కానీ, కొన్ని ఇతర కారణాల వల్ల కానీ ఆ స్పర్మ్ లోపలికి వెళ్లకుండా ఉండొచ్చు. కనుక స్పర్మ్ లోపల వేసినప్పుడు ప్రెగ్నెన్సీ రేటు పెరుగుతుంది. ఈ ఐయుఐ ఎన్నిసార్లు చేయాలి? 2-3 సార్ల కన్నా ఎక్కువ చేయడానికి లేదు. 2-3 సార్లలో కనుక మీకు అనుకున్న రిజల్ట్ రాకపోతే మీ డాక్టర్ గారు ఐవీఎఫ్ మీకు సజెస్ట్ చేస్తారు. ఈ ఇన్విట్రో ఫర్టిలైజేషన్ అంటారు. ఈ ఇన్విట్రో ఫర్టిలైజేషన్లో ఏమిటి అంటే అమ్మాయికి ఉన్న ఊసైట్ను వాళ్ళు ఒక ఇంజెక్షన్ నీడిల్ ద్వారా బయటికి తీస్తారు. ఇలా తీసినప్పుడు మీకు ఏమీ నొప్పి అది కాకుండా చక్కటి మత్తు ఇచ్చేసి మిమ్మల్ని అబ్జర్వ్ చేసి మీ సేఫ్టీ పరిగణలోకి తీసుకొని మత్తు డాక్టర్ గారు ఉంటారు. వారు మీకు పల్స్ రేట్ కానీ బీపీ కానీ ఇంకేమైనా ప్రాబ్లమ్స్ రాకుండా ఉండేందుకు అన్ని గమనిస్తుంటారు. అలా ఊసైట్ను బయటికి నీడిల్ ద్వారా తీస్తాం. రేర్గా ఈ ఊసైట్ తీసేటప్పుడు ఒక్కొక్కసారి దగ్గరలో ఉన్నటువంటి రక్తనాళాలు డ్యామేజ్ అయితే అలా అయినప్పుడు వెంటనే మీ లేడీ డాక్టర్ గారు అబ్డోమెన్ ఓపెన్ చేసి ఆ రక్తనాళాన్ని కుట్లేసి ఆపేస్తారు. సో ఈ బయటకు వచ్చిన ఊసైట్ను ఆల్రెడీ స్పర్మ్స్ బయటే ఉంటాయి కనుక రెండింటిని పక్క పక్కన ఒక డిష్, ఒక పెట్రీ డిష్లో వేసి మళ్ళీ ఇంక్యుబేటర్ అనే ఒక ఫ్రిడ్జ్ లాంటి మెకానిజం ఉంటుంది, దాంట్లో పెట్టి పెడతారు. అలా పెట్టినప్పుడు ఈ స్పర్ము ఆ ఊసైటు రెండు కలిసి ఎంబ్రియో తయారవుతాయి. యూజువల్గా ఆఫ్టర్ 48 అవర్స్ కానీ ఆఫ్టర్ 5th day కానీ వాళ్ళ వాళ్ళ ప్రోటోకాల్ ప్రకారం దాన్ని బయటకు తీసేసి దాన్ని ఎంబ్రియో అంటారు. ఈ ఎంబ్రియోను ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తారు. ట్రాన్స్ఫర్ చేసినప్పుడు అండర్ విజన్ స్కాన్ చేస్తూ మీకు మత్తి ఇచ్చేసి యూట్రస్లో పర్టికులర్ పోర్షన్లో మాత్రమే దాన్ని డిపాజిట్ చేస్తారు. యూజువల్గా 2 ఎంబ్రియోలను ఒకటేసారి డిపాజిట్ చేస్తారు. ఒక ఎంబ్రియో కాకపోతే ఇంకో ఎంబ్రియో అయినా కూడా పట్టుకుంటుంది అని. అప్పటికీ ఒకవేళ ప్రెగ్నెన్సీ రాకపోతే ఇక్సీ అని ఒక పద్ధతి ఉంటుంది. ఇది ఇంట్రా సైటోప్లాస్మిక్ స్పర్మ్ ఇంజెక్షన్. స్పర్మ్ను ఇక్సీ మెషిన్లో గమనించేసి దాన్ని కదలకుండా ఉండేందుకోసం దాని తోకను కట్ చేసి ఒక మైక్రో పిపెట్ అనే ఒక చిన్నపాటి సిరింజ్లోకి దాన్ని తీసుకొని ఈ ఊసైట్కు పైన ఒక లేయర్ ఉంటుంది, పైన ఒక వాల్ లైక్ స్ట్రక్చర్ ఉంటుంది, దాన్ని చిన్నగా డ్యామేజ్ చేసి దాని లోపలికి ఈ జెనెటిక్ మెటీరియల్, ఈ స్పర్మ్ మొత్తాన్ని ఇంజెక్ట్ చేస్తారు. ఇప్పుడు మామిడి పండు తీసుకుంటే మామిడి పండు బయట ఉన్న భాగంలోంచి చెట్టు రాదు, మనం తినే పండు రసం ఉన్న పోర్షన్ నుంచి చెట్టు రాదు, ఆ గట్టి టెంకలో కూడా చెట్టు రాదు, టెంక లోపల జీడి అని ఉంటుంది, ఆ జీడి నుంచి వస్తుంది. సో స్పర్మ్ లోపల కూడా ఈ జీడి లాంటిది ఈ కంపారిజన్ తోటి ఈక్వల్గా జెనెటిక్ మెటీరియల్ ఉంటుంది. ఆ జెనెటిక్ మెటీరియల్ ఈ ఊసైట్కు ఉన్న జెనెటిక్ మెటీరియల్తో కలిసేసి ప్రెగ్నెన్సీ వస్తుంది. దాన్ని కూడా మళ్ళీ ఎంబ్రియో తయారైన తర్వాత ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అంటారు, ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసి పెడతారు. అయితే ఈ ఐవీఎఫ్లో కానీ, ఇక్సీలో కానీ, ఐయుఐలో కానీ ఇప్పుడు 30 to 35% మాత్రమే సక్సెస్ రేట్ ఉంటుంది. సో 100% రిజల్ట్స్ ఉండవు. డబ్బులు ఎక్కువ పెట్టినంత మాత్రాన రిజల్ట్స్ రావాలని ఏం లేదు. సో ఇవన్నీ కూడా ఇంకా ఇవాల్వింగ్ స్టేజెస్లోనే ఉన్నాయి. బట్ చాలామంది కన్సీవ్ అయిన వాళ్ళు ఉన్నారు. ఈవెన్ ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ ఏజ్, ఒక్కోసారి అమ్మాయికి 40-45 ఉన్నా కూడా ఇక్సీ చేసినప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉన్నాయి, వచ్చినవి కూడా. వెరీ రేర్లీ అప్పుడప్పుడు పాపకు యూట్రస్ లేదు, తల్లికి యూట్రస్ ఉంది, ముసలావిడ కూడా మళ్ళీ హార్మోన్స్ ఇచ్చేసి ఆమె యూట్రస్లో కనుక అల్లుడి స్పర్ము పాప ఓసైటు రెండు కలిపి దాన్ని కనుక పెడితే ఆమె ఒక పాపను కానీ బిడ్డకి ఇస్తుంది. ఆ బిడ్డ మరి కొడుకనాలో మనవడానాలో మనకు తెలియదు, బట్ ఆ బిడ్డ పిల్లల కోసమని, ఎందుకంటే అది బిడ్డ ఊసైటు, అల్లుడి స్పర్ము, ఓన్లీ థింగ్ is తన యూట్రస్. ఇట్లాంటి కండిషన్స్ కూడా ఉంటాయి అప్పుడప్పుడు రేర్గా. బట్ ఇవన్నీ కూడా రేర్గా మనం ఎప్పుడో న్యూస్ పేపర్లో చదివే కానీ రెగ్యులర్గా అయ్యేటివి కాదు. కనుక అమ్మాయి యంగ్గా ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ రేట్ ఎక్కువ ఉంటుంది. So early marriages are better. ఎర్లీగా ప్రెగ్నెన్సీ చూసుకోవాలి. ప్రెగ్నెన్సీ చదువు కోసం, చదువు అంత అయిన తర్వాత ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోవడం అనుకోండి పొరపాటు. ఎంత ఎర్లీగా పెళ్లి చేసుకొని ఎంత ఎర్లీగా పిల్లల్ని కంటే అంత ఈజీగా ఈ ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి. పిల్లల్ని కన్న తర్వాత కూడా చదువుకోవచ్చు, డిటర్మినేషన్ ఉండాలి చదువుకోవడానికి. అంతేగాని మా క్లాస్మేట్స్ చాలామంది కూడా అమ్మాయిలు పెళ్ళైన తర్వాత మెడికల్ కాలేజ్లో జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా మెడిసిన్ కంప్లీట్ చేశారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేశారు. వాళ్ళు కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసేసరికి పిల్లలు ఆల్మోస్ట్ స్కూల్ వదిలే ఇంటర్మీడియట్ లెవెల్లోకి వస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కనుక మీరు ఉద్యోగం మీద, సంపాదన మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయకుండా బయలాజికల్ టైం ఎంత చిన్న వయసులో వీలైతే అంత చిన్న వయసులో పిల్లల్ని కనడానికి ప్రయత్నం చేయండి.